Hello guys, welcome back to Roop's Info. ఈరోజు ఈ వీడియోలో Homemade coconut oil ఎలా తయారు చేసుకోవాలో తెలుసుకుందాం. ముందుగా మన ఛానల్ని ఫస్ట్ టైం చూసినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. నేను ఒక 5 కొబ్బరికాయలు తీసుకున్నా. వీటిని ఇలా చిన్న చిన్నగా కట్ చేసుకొని ఒకసారి మంచిగా వాష్ చేసుకోండి. తర్వాత ఒక పెద్ద మిక్సీ గిన్నె తీసుకున్నా, ఎందుకంటే నాకు కొంచెం క్వాంటిటీ ఎక్కువ ఉంది కదా. ఇప్పుడు ఈ మిక్సీ గిన్నెలో హాఫ్ మాత్రమే వేసుకోవాలి, ఎక్కువైతే మనకు లోడ్ అయి ఆగిపోతుంది కాబట్టి. ఇది ఒకసారి గ్రైండ్ చేసుకొని ఇప్పుడు ఇందులో ఒక గ్లాస్ వాటర్ యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు మళ్ళీ మనం మెత్తగా పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకోవాలి.
ఫస్టే వాటర్ వేయకండి, ఒక రౌండ్ తిరిగిన తర్వాత గ్లాస్ వాటర్ యాడ్ చేసుకోండి. ఇప్పుడు దీన్ని మనం వడకట్టుకుందాం. మీ దగ్గర స్ట్రెయినర్ ఉంటే స్ట్రెయినర్తో కానీ, లేకుంటే ఒక క్లాత్ కానీ తీసుకోండి. నేనైతే ఇప్పుడు ఒక కాటన్ క్లాత్ తీసుకుంటున్నా.
నేను ఈ గిన్నెలోనే వడకట్టుకుంటున్నాను, దీనికంటే థిక్ కవర్ ఉంటే ఇంకా బెటర్. సో ఇప్పుడు దీని మీద కాటన్ క్లాత్ వేసుకొని మనం గ్రైండ్ చేసుకున్న కొబ్బరి పాలు వేసుకోవాలి.
కొబ్బరిలో మనకు ఏది వేస్ట్ కాదండి, పీచుతో సహా మనకు యూజ్ అవుతుంది. కొబ్బరి షెల్తో నేను కొబ్బరి చిప్పలో చాయ్ అనే షార్ట్ వీడియో కూడా చేశాను, సో మీరు ఒకసారి చూడండి. ఇప్పుడు దీన్ని మనం గట్టిగా పిండుకోవాలి.
కొబ్బరి పీచు మనకు కుకింగ్ వెసల్స్ క్లీన్ చేసుకోవడానికి బాగా యూజ్ అవుతుంది.
ఇది మనకు పాలు నుండి వేరైన కొబ్బరి పొడి, ఇది కూడా మనకు యూజ్ అవుతుంది, నేను చెప్తాను. నెక్స్ట్ వీటిని కూడా సేమ్ అదే విధంగా గ్రైండ్ చేసుకోవాలి. ఫస్ట్ వాటర్ యాడ్ చేయకండి, ఒకసారి గ్రైండ్ చేసుకున్నాక గ్లాస్ వాటర్ యాడ్ చేసుకోవాలి. ఇది మనకు వచ్చిన పాలు. ఇది ఒక 6 గంటలు నేను ఫ్రిడ్జ్లో పెట్టుకుంటున్నాను.
ఫ్రిడ్జ్లో వీలు కాకుంటే బయట కూడా పెట్టుకోవచ్చు, ఒక 12 గంటలు పెట్టుకోండి. గిన్నె కంటే కొంచెం థిక్ కవర్ బెటరు, ఎందుకంటే మనకు పాలు వాటర్ సపరేట్ అయ్యేది క్లియర్గా కనిపిస్తుంది. ఇది మనకు మిగిలిన కొబ్బరి పొడి. దీంతో నేను కొబ్బరి బెల్లం లడ్డు తయారు చేస్తా. అది నేను నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తా, తప్పకుండా అది కూడా చూడండి. ఫ్రిడ్జ్లో నుండి పాలను తీసుకుందాం. 6 గంటల తర్వాత చూడండి, మనకు కొంచెం మందంగా ఇట్లా పాలు ఏర్పడతాయి. నేను కొద్ది కొద్దిగా తీసుకున్నా, మొత్తం మనకు ఎంత వచ్చిందో మీకు చూపిస్తాను డైరెక్ట్.
ఇలా కింద అడుగున వాటర్ ఉంటుంది, పైన మనకు పాలు ఏర్పడతాయి అన్నట్టు. ఇది మనకు మొత్తం వచ్చిన పాలు. ఇప్పుడు దీన్ని వేడి చేసుకుందాం. ఇది మిగిలిన వాటర్, ఇది మనం కర్రీలో కూడా యూజ్ చేసుకోవచ్చు. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి గిన్నె పెట్టి ఒక మందపాటి గిన్నె తీసుకోండి, ఎందుకంటే మనకు కింద అడుగు మాడిపోతుంది కాబట్టి. లో ఫ్లేమ్ టు మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకుని తిప్పుతూ ఉండాలి. కొంచెం ఫేస్ దూరంగా పెట్టుకోండి, మనకు మధ్య మధ్యలో ఇది చిల్లుతుంది పైకి. పాలు విరిగితే ఎలా ఉంటాయో సేమ్ అట్లనే కనిపిస్తుంది. లైట్గా మనకు ఆయిల్ అనేది ఫామ్ అవుతుంది చూడండి. ఆయిల్ సపరేట్ అయ్యేంత వరకు మీరు స్టవ్ పైన ఉంచుకోండి. ఆహా, కిచెన్ మొత్తం కొబ్బరి నూనె స్మెల్ వస్తుందండి. మన ఆయిల్ రెడీ అయిపోతుంది. ఆయిల్ సపరేట్ అయింది. ఇప్పుడు నేను స్టవ్ ఆఫ్ చేసి స్ట్రెయిన్ చేసుకుందాం.
నేను ఒక టీ గ్లాస్ తీసుకున్నా. 5 కొబ్బరికాయలకు మనకు ఎంత ఆయిల్ వచ్చిందో చూద్దాం ఇప్పుడు.
ఫైనల్లీ మన Homemade coconut oil ready. 5 కొబ్బరికాయలకి ఒక టీ గ్లాస్ అంత ఆయిల్ వచ్చిందండి. అందుకే బయట coconut oil చాలా డిమాండ్ ఉంటుంది. ఇది మనకు మిగిలిన పౌడర్ కదా, ఇది చెట్లకు యూస్ చేసుకోండి. ఈ ఆయిల్ హెయిర్కి, కుకింగ్కి చక్కగా వాడుకోవచ్చు. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ కామెంట్ చేయండి.